అమ్మా, కొంతమంది ఏమంటారంటే డబ్బు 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 చచ్చిపోతారా ఏమి, డబ్బు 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 కోసమే అంతా, వాళ్ళకి డబ్బే ముఖ్యమండి. డబ్బేముందండి, ఈరోజు పోతే రేపు వస్తుంది. డబ్బు ముఖ్యమా మనుషులు ముఖ్యమా అంటారు చాలామంది. మనుషులు ముఖ్యమే అండి, కాదని చెప్పము. అలా అని వేస్ట్ ఖర్చులు చేసి డబ్బు పాడు చేసుకుంటే ఈరోజు పోతుందేమో రేపు రాదండి. ఇది నూటికి నూరు పార్లు నిజమండి. డబ్బును ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చాలా బాగా పెట్టుకోవాలి. పోయిన డబ్బు తిరిగి రాదండి. చచ్చిపోయేటప్పుడు ఎంట తీసుకుపోతామా అంటారు చాలామంది. ఎంటేమో తీసుకుపోము, కానీ చనిపోతే ఆ ఆ కార్యాలు కావాలంటే కూడా డబ్బు కావాలండి. డబ్బు లేనిది చచ్చిపోయిన పనులు కూడా జరగవండి. చచ్చిపోయినప్పుడు కూడా డబ్బు ఉండే తీరాలి. డబ్బు లేకుంటే ఏ పనులు కావు. ఆ శ్మశానంలో పనులు కూడా కావండి, జరగవు డబ్బు లేనిది. అలా అని డబ్బు జాగ్రత్త చేసుకోండి, అనవసరంగా ఖర్చులు పెట్టకండి. మనుషులు కూడా విలువ ఇవ్వండి. మనుషులు మళ్ళా మనుషులకు విలువ ఇవ్వకుండానే డబ్బులు దాచుకోవాలని చూడకండి. మనుషులకి ఇచ్చే విలువ మనుషులకి ఇవ్వండి, డబ్బుకి ఇచ్చే విలువ డబ్బుకి ఇవ్వండి. నిజమంటారా కాదండా కాదంటారా అండి? నా మాట నిజమైతే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.